అర్ధ శతాబ్దం క్రితం ఈనాడు పేపర్ను స్థాపించి నేటికీ తెలుగుకు వెలుగులు నింపుతూ పత్రికా మీడియా రంగాల్లో ప్రధానంగా ఉంటూ ఈనాడు అధినేతగా రామోజీరావు చిరస్మరణీయుడని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ కోడూరు బాలసుబ్రహ్మణ్యం, పెరుమాళ్ మధుబాబులు కొనియాడారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా ముందు తెలుగుదేశం పార్టీ నాయకులు చరణ్, రాజ్, రఫీ, సలీం, చిన్నారావు, విజయలక్ష్మి, టీవీ లక్ష్మి తదితరులతో కలిసి వీరు మాట్లాడుతూ రామోజీ మీడియా ద్వారా భారతదేశం గర్వించదగ్గ ఎడిటర్గా పేరు ప్రఖ్యాతులు సంపాదించారన్నారు. Tirupati ఉమ్మడి కూటమి అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు విజయం Tirupati ప్రజల విజయంగా భావిస్తున్నామన్నారు. ప్రజల ప్రతి సమస్యను తమ బీజేపీ, జనసేన, టీడీపీ కార్యాలయాలకు తెలియజేస్తే పూర్తి పరిష్కారం ఉంటుందని తెలియజేశారు. రామోజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పిస్తూ జోహార్ రామోజీ జోహార్ అంటూ నినాదాలిచ్చారు.
ధర్మానికి విరుద్ధంగా ఎవరైతే పనిచేశారో వాళ్ళందరికీ చట్టపరమైన శిక్షలు ఉంటాయని హెచ్చరిస్తూ, మీరేమీ భయపడాల్సిన అవసరం లేదు. మీకు రావాల్సిన బహుమతులు, మీకు రావాల్సిన కానుకలన్నీ మేము ఇస్తాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ప్రజల పక్షాన ఉంటుంది. ప్రజలు ఎవరెవరైతే ఇబ్బంది పడ్డారో వాళ్ళందరూ ఇంకా మీకు ప్రజల ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది. అదేవిధంగా Tirupati లో ఉమ్మడి అభ్యర్థి ఆర్ని శ్రీనివాస్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించారు. ఎలక్షన్స్ ముందర ఏదైతే Tirupati నుంచి తడ వరకు డెవలప్మెంట్ జరుగుతుందని చెప్పాము. బ్రహ్మాండంగా అన్ని చోట్ల తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీని ఉమ్మడి అభ్యర్థిని గెలిపించినందుకు ముఖ్యంగా Tirupati ప్రజలకు, ఈ ప్రాంతం Tirupati జిల్లా ప్రజలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ రుణపడి ఉంటుంది. మీ రుణం అభివృద్ధి చేసి తీర్చుకుంటాం.